వరంగల్ జిల్లా వరంగల్ తూర్పు నియోజకవర్గం ఎంకే నాయుడు కన్వెన్షన్లో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మెగా జాబ్ మేళాను రాష్ట్ర మంత్రి, దేవాదాయ ధర్మాదాయ శాఖ, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు కొండా సురేఖ, దనసరి సీతక్క, జిల్లా అధికారులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అరవై వేల కంపెనీల ద్వారా పదకొండు వేల ఉద్యోగాలు కల్పిస్తున్నాం. ఎన్నికల ముందు చెప్పాం నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని. అందులో భాగంగానే ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్పై ప్రత్యేక దృష్టి సాధించారు. గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు నిర్లక్ష్యంగా వ్యవహరించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అరవై వేల ఉద్యోగాలు కల్పించాం. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే కష్టం. అందుకే అందుకే ఇలాంటి జాబ్ మేళాను నిర్వహించాం. ప్రతిభ ఆధారంగానే ఉద్యోగం దక్కుతోంది. రద్దీ ఎక్కువగా ఉంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీస్ శాఖ చూడాలి. తొక్కిసలాట లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఓపికతో ఇంటర్వ్యూ పూర్తి చేసి ఉద్యోగం సాధించాలి అని సీతక్క కామెంట్స్ చేసింది. తెలంగాణ తెచ్చుకుంది ఉద్యోగుల కోసం. కేసీఆర్ పాలనలో పదేళ్లలో పదివేల ఉద్యోగాలు ఇవ్వాలనే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అరవై వేల ఉద్యోగాలు ఇచ్చింది. త్వరలో అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేస్తాం. ఇలాంటి జాబ్ మేళాను ఉపయోగించుకోవాలి. అవకాశాలు వస్తే వాటిని వదులుకోవద్దు, ఉపయోగించుకోవాలి. తల్లిదండ్రులకు భరోసా కల్పించాలి. ఉద్యోగం చేస్తూనే పట్టుదలతో మరొక అవకాశం కోసం ప్రయత్నం చేయండి. అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకు సాగండి. సొంత ఊరు దాటితేనే భవిష్యత్తు బంగారం అవుతుంది. అంకిత భావంతో పనిచేయండి.
వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూప్ లాగా చేస్తే వాళ్ళందరూ ఒక దగ్గర, అమ్మాయిలు అయితే ఒక దగ్గర రూమ్లు తీసుకొని ఉండడానికి, లేదా ఆ కంపెనీలు అకామిడేషన్ కూడా ఇస్తారు. ఒకవేళ అట్లాంటి అవకాశం లేకుంటే ఐదు ఆరుగురు పది మంది కలిసి కూడా ఒకే ఏరియాలో ఉంటే ఒకరికొకరి భరోసాగా కూడా ఉంటారు. కాబట్టి అయ్యో సింగిల్ గా ఉన్నా అనే భావన కాకుండా అందరూ ఒక దగ్గర ఉండే విధంగా అకామిడేషన్ ప్లాన్ చేసుకోండి. తల్లిదండ్రులకు నిరాశ కల్పించకండి. వాళ్ళ నిరాశ చూసి మీరు నిస్పృహలకు గురై ఇంకా ఇంతేనా ఈ జీవితం అనేటువంటి ఉద్దేశంతో వెనక పోయే ఆలోచనలు వస్తూ ఉంటాయి. మీరు ఏ ఉద్యోగం చేసుకున్నా చదువుకోండి. మాకైనా కూడా పుట్టుకతోటి ఏమన్నా మనము హైదరాబాద్ ఉన్నామా, మా లాంటి వాళ్ళు వరంగల్ ఉన్నామా, మా ఊరు నుంచి ములుగు రావడం మాకు గొప్పనే. అప్పుడు ఈ రోజు అవకాశాలు వస్తే మరి వేరు వేరు రాష్ట్రాల్లో కూడా పోయి పార్టీ పని కావచ్చు, ప్రభుత్వ పని కావచ్చు, పోయి పని చేసుకుంటా ఉంటాం, పని చేస్తూ ఉంటాం. మనకు.